వరద కారణంగా నష్టపోయిన రైతులకు కేంద్ర రాష్ట ప్రభుత్వాలు అండగా ఉంటాయని కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ భరోసా ఇచ్చారు వరద ప్రభావిత ప్రాంతాల్లో రెండో రోజు పర్యటనలో ఆయన కృష్ణా జిల్లా కేసరపల్లికి వెళ్లారు బుడమేరు దెబ్బకు నిండా మునిగిన పంట పొలాలను పరిశీలించారు అనంతరం రైతులను అడిగి పంట నష్ట వివరాలను తెలుసుకున్నారు మంత్రి అచ్చెన్నాయుడు ఎంపీ పురంధేశ్వరి వ్యవసాయ శాఖ అధికారులు ఆయనకు పరిస్థితిని రైతులు నష్టపోయిన వివరాలను తెలియజేశారు అనంతరం పంట నష్ట వివరాలను తెలియజేసే ఫోటో ప్రదర్శనను ఆయన తిలకించారు ఆ తర్వాత రైతులతో ముఖాముఖి నిర్వహించి అండగా ఉంటామని భరోసా ఇచ్చారు

ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఇచ్చినటువంటి ఆదేశాలకు అనుగుణంగా ఇక్కడ ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్రంలో జరిగినటువంటి ప్రమాదం ఏదైతే ఉందో ఈ ఏదైతే ఉందో దాన్ని పరిశీలించడానికి జరిగినటువంటి నష్టాన్ని అంచనా వేయడానికి రైతులతో ముఖాముఖి మాట్లాడటానికి నేను ఇక్కడికి రావడం జరిగింది కిసాన్ కి राष्ट्र प्रभुत्म के पद केंद्र सरकार राज्य सरकार को पूरी सहायता करेगी और दोनों सरकार मिलकर काम करेंगे कई मुद्दे मेरे ध्यान में आए हैं जैसे एक मुद्दा है टेनेंट किसानों का लीज पे जो लेते हैं लीज पे जो लेते हैं उनको कई योजनाओं का लाभ नहीं मिलता इसलिए हम नए सिरे से सो सोचेंगे कि जो जमीन लीज पे लेकर खेती करते हैं उनके लिए क्या योजना बनाई जाए जो लैंड ऑनर है उनके लिए अलग योजना है की बात यह है कि प्रधानमंत्री फसल बीमा योजना जैसी योजना का पुरानी सरकार ने लाभ नहीं उठाया प्रीमियम जमा नहीं किया इसलिए किसानों को प्रीमियम के बदले उनको नुकसान की जो भरपाई होनी थी वो नहीं की गई लेकिन कल मुख्यमंत्री जी से चर्चा हुई है हम ऐसी रीति नीति बनाएंगे प्रीमियम का हिस्सा सरकार जमा करेगी राज्य सरकार और किसानों को कैसे फसल बीमा योजना का लाभ मिले इस पर ध्यान देंगे तात्कालिक राहत की आवश्यकता है एस का फंड लिया तीन हजार चार सौ करोड़ के आसपास से जिसमें केंद्र सरकार का शेयर भी रहता है उसमें से भी किसान को तात्कालिक सहायता देने का प्रयत्न करेंगे और उसके बाद फिर किसान के और कैसे मदद की जाए अलग अलग योजना के तहत ఫసల్ బీమా యోజన ఇక్కడ కౌలు అదే విధంగా సొంతంగా భూమి చేసుకుంటున్నటువంటి రైతులు కూడా ఉన్నారు కనుక ఇద్దరికి ఏ విధంగా ఉభయ కుశలేపరి అన్నట్టుగా ఇద్దరికి లాభం చేకూర్చే విధంగా మనం ఎటువంటి కార్యక్రమాలు చేపట్టాలి ఎటువంటి పథకాల్ని తీసుకురావాలి అనేటువంటి విషయం మీద కచ్చితంగా మేము దృష్టి సారిస్తాము ఇక్కడికి వచ్చిన తర్వాత అంటే రెండు ప్రభుత్వాలు రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఇద్దరు కూడా సమన్వయం తోటి రైతులకి సహాయం అందించే దిశగా మేము అడుగులు వేస్తాము అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత అనేక విషయాలు నా దృష్టి కూడా రావడం జరిగింది అయితే ఇక్కడ వెంటనే తాత్కాలిక ఉపశమనం కల్పించడానికి ఎస్డీఆర్ఎఫ్ అంటే స్టేట్ డిజాస్టర్ రిలీఫ్ ఫండ్ మాధ్యమంగా మూడు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఉంది దీంట్లో కేంద్ర ప్రభుత్వం కూడా ఇచ్చినటువంటి డబ్బులు ఉన్నాయి కనుక వాటిని వినియోగించుకుని రాష్ట్ర ప్రభుత్వం వెంటనే మీకు ఉపశమనాన్ని అందించే దిశగా అడుగులు వేస్తారు అదేవిధంగా పోయిన ప్రభుత్వం ఏదైతే ఉందో వారు ఈ ప్రధాన మంత్రి ఫసల్ బీమా యోజన అంటే ఇన్సూరెన్స్ ఏదైతే పథకం ఉన్నదో దానికి కట్టవలసినటువంటి ప్రీమియం పోయిన ప్రభుత్వం ఇంతకు ఉన్నటువంటి ప్రభుత్వం కట్టునటువంటి సందర్భంలో చాలా మంది రైతులు ఇప్పుడు దాని లాభం తీసుకోలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు చాలా చాలా ఇబ్బందులు పడుతున్నారు దాని మీద కూడా రాష్ట్ర ప్రభుత్వంతో చర్చించాము నిన్న ఇక్కడ అధికారులు ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల గురించి సవివరంగా మాకన్నీ కూడా తెలియజేశారు కనుక రాష్ట్ర ప్రభుత్వం మేము ఇద్దరం కూడా ఈ విషయాలన్నిటి మీద దృష్టి పెట్టి రైతులకి ఉపశమనం కల్పించే దిశగా మేము పనిచేస్తాం